స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేకుండే మా పేరెంట్స్ రిలేటివ్స్ని అప్పులు అడగడము, ఇక్కడ అప్పులు చేయడము, అక్కడ అప్పులు చేయడము, అప్పులు చేయడం అనేది చాలా కామన్ ఫినామినన్ ఉండేది. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, నమ్మేస్తాము. ఫ్రీగా ఏది వస్తుందంటే మేము వెళ్ళిపోతాము, తక్కువ రేటుకి ఏది వస్తుందంటే వెళ్ళిపోతాము. నేను కూడా మీలాగా మోసపోయాను. మా సొంత ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, అరే పోయి ఆటో నడుపుకోరా నువ్వు, లేకపోతే ఒక జీప్ కొనుక్కొని జీప్ డ్రైవర్ లాగా పనిచేయి, నీకెందుకురా ఇంకా చదువు అన్న అన్న మా చుట్టాలు అందరూ నవ్వారు. నువ్వేంట్రా సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ ఏంట్రా, అసలు సివిల్ సర్వీసెస్ స్పెల్లింగ్ చెప్పగలవా అని అన్నారు. హలో ఆల్, నా పేరు విష్ణువర్ధన్. మా సొంత గ్రామం శ్రీపత్పల్లి, స్టేషన్ గన్పూర్ మండల్, జనగాం డిస్టిక్ అన్నమాట. ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చాను. ఎలాంటి గ్రామము అని అంటే ఓ నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైంటీస్లో నక్సల్ ప్రభావితమైనటువంటి ప్రాంతం అన్నమాట. అంటే నక్సలైట్లు దాదాపు ప్రతి విలేజ్లో ప్రతి ఇంటికి ఒక నక్సలైట్ ఉండేవాడు. అలాంటి ప్రాంతం. ఒక బస్సు ఒక ఊర్లోకి వెళ్తే ఆ బస్సు మళ్ళీ వెనక్కి వచ్చేది కాదన్నమాట. అంటే కాల పెట్టడం చేసేవాళ్ళు, లేకపోతే దాడి చేసేవాళ్ళు. అలా అని చెప్పేసి గవర్నమెంట్ టీచర్స్ కూడా స్కూల్కి వచ్చేవాళ్ళు కాదు. నా ప్రైమరీ స్కూలింగ్ అంతా ఆ పర్టికులర్ గవర్నమెంట్ స్కూల్లో జరిగింది. అసలు టీచర్ అనేవాడు వచ్చేవారు కాదు, స్కూల్ బస్ వచ్చేది కాదు, అసలు క్లాసెస్ అవుతున్నాయా లేదా అన్న సిట్యువేషన్ నుంచి ఈరోజు నేను ఒక upsc ట్రైనర్ లాగా ఆల్ ఇండియాలో ఆంథ్రపాలజీ అనే ఫ్యాక్ట్ ఆంథ్రపాలజీ అనే ఆప్షనల్లో, ఇండియన్ పాలిటీ అనే క్లాసెస్లో మీరు గూగుల్ చేసినా సరే, లేకపోతే మీరు ఎక్కడ సెర్చ్ చేసినా సరే నా పేరు వన్ టూ త్రీ ఫోర్లో నా నా స్థానంలో ఉంటుందన్నమాట. ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి ఎలా ఎదిగానన్నది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నేను ముందుగా చెప్పినట్టు నాది ప్రైమరీ స్కూలింగ్ అంతా మా ఊర్లో జరిగింది, తెలుగు మీడియంలో. తర్వాత మెల్లిగా ఇంగ్లీష్ మీడియం షిఫ్ట్ అయ్యాను. తర్వాత నా ఇంటర్మీడియట్ చేశాను. పేదరికం, కటిక దరిద్రం. ఎలానంటే ఒక్క రూమ్లో మేము ఒక ఐదారుగురు మా ఫ్యామిలీ మెంబర్స్ సింగిల్ రూమ్లో ఉండేవాళ్ళం అన్నమాట. స్కూల్ ఫీజు కట్టడానికి డబ్బులు లేకుండే మా పేరెంట్స్ రిలేటివ్స్ని అప్పులు అడగడము, ఇక్కడ అప్పులు చేయడము, అక్కడ అప్పులు చేయడము, అప్పులు చేయడం అనేది చాలా కామన్ ఫినామినన్ ఉండేదన్నమాట. మేము భోజనం చేయాలి అంటే మా నాన్నగారు ఏదో ఒక చోట నుంచి డబ్బులు తీసుకొస్తే కానీ ఆ రోజు ఇల్లు గడవని పరిస్థితి. అలాంటి సిట్యువేషన్లో ఇంటర్మీడియట్ చేశాను. ఇంటర్మీడియట్ చేసిన తర్వాత నాకు ఇంకో పెద్ద దెబ్బ తాకింది. ఏంటంటే ఇంజనీరింగ్ చేయాలి, కానీ మన అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్, మన యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు ఫీజు ఎక్కువగా ఉండేది. ఎలా మరి ఏం చేయాలి ఈ పర్టికులర్ సిట్యువేషన్లో? అప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ చూశాను. ఏంటంటే ఇందోర్ మధ్యప్రదేశ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ అని చెప్పేసి ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. పదివేలకే ఇంజనీరింగ్ అయిపోతుందని అన్నారు. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, నమ్మేస్తాము. ఫ్రీగా ఏది వస్తుందంటే మేము వెళ్ళిపోతాము, తక్కువ రేటుకి ఏది వస్తుందంటే వెళ్ళిపోతాము. నేను కూడా మీలాగా మోసపోయాను.
ఇంజనీరింగ్ చేద్దాం, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేద్దామని ఇందోర్ మధ్యప్రదేశ్కి వెళ్ళి నా యొక్క లైఫ్లో రెండు సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రెండు సంవత్సరాలు నేను వేస్ట్ చేసుకున్నాను. తర్వాత తెలిసింది ఏంటంటే ఆ ఇంజనీరింగ్ కాలేజ్కి రికగ్నిషనే లేదు. మళ్ళీ వెనక్కి వచ్చాను. మా ఇంట్లో వాళ్ళు, మా రిలేటివ్స్, మా సొంత ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, అరే పోయి ఆటో నడుపుకోరా నువ్వు, లేకపోతే ఒక జీప్ కొనుక్కొని జీప్ డ్రైవర్ లాగా పనిచేయి, నీకెందుకురా ఇంకా చదువు అన్న నన్ను అన్నారు. మీకు ఆపర్చునిటీ ఇచ్చాం మేము, కానీ నీకు నీ అదృష్టం బాగాలేక ఒక ఫేక్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యావు, నష్టపోయావు. ఇక మిమ్మల్ని నేను నేను మిమ్మల్ని చదివేయలేను, నా వల్ల కాదు, ఇక నువ్వు నీ సావు నువ్వు చావండి అని అన్నారన్నమాట. ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని నా బీటెక్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాను. అప్పుడు నేను చూశాను చాలామంది పేదరికంలో, డబ్బులు లేని పరిస్థితిలో, ఇంకా సొసైటీ మనకి స్వతంత్రం వచ్చి యాభై సంవత్సరాలు అయిపోయినా సరే ఇంకా ఎందుకు ఈ పర్టికులర్ విధానంలో ఉంది, నా వంతు ఏదైనా హెల్ప్ చేయొచ్చా అని చెప్పేసి నేను ఒక ఎన్జిఓలో జాయిన్ అయ్యాను అనమాట. ఆ ఎన్జిఓలో పనిచేస్తున్న తరుణంలో సోషల్ సర్వీస్ చేయడము, లేకపోతే నా వంతు కృషిగా సమాజానికి ఏదైనా చేయడం, చిన్న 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 పనులు చేసేవాడిని అనమాట. అప్పుడు నేను నోటీస్ చేసింది ఏంటంటే ఒక డిస్టిక్ కలెక్టర్స్ని దగ్గర నుండి చూశాను అనమాట ఆ పర్టికులర్ తరుణంలో. అప్పుడు నాకు అర్థమైంది, ఒక డిస్టిక్ కలెక్టర్ దగ్గర చాలా విభిన్నమైనటువంటి పవర్స్ ఉంటాయి. ఒక డిస్టిక్ కలెక్టర్ కనుక ప్రాపర్గా పనిచేశాడంటే ఖచ్చితంగా తన స్థాయిలో, మొత్తాన్ని కాకపోయినా కూడా తన స్థాయిలో ఒక మార్పు తీసుకురావచ్చు, పేదరికాన్ని నిర్మూలించదు కొద్ది స్థాయి వరకైనా సరే అనే ఒక ముఖ్యమైనటువంటి ఆలోచన నేను ఆ ఎన్జిఓలో పనిచేసినప్పుడు చూసి నేను సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మా చుట్టాలు అందరూ నవ్వారు, నువ్వేంట్రా సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ ఏంట్రా, అసలు సివిల్ సర్వీసెస్ స్పెల్లింగ్ చెప్పగలవా అని అన్నారు. నన్ను నవ్వారు. నాకు ఇంగ్లీష్ ఒక గ్రామటికల్ సెంటెన్స్ ఫామ్ చేయలేను, ఒక గ్రామటికల్ ఒక ప్రాపర్ సెంటెన్స్ కూడా రాయలేవు నువ్వు, నువ్వు ఎలా చేస్తావు రా అని అన్నారు. ఆ రోజు నుంచి ఒక కఠోర దీక్షలాగా, ఒక అలుపెరగని విశ్వామిత్రునిలాగా కూర్చొని హార్డ్ వర్క్ చేసి, upsc నాలుగే అటెంప్ట్లు ఉంటాయన్నమాట. ఆ లిమిటెడ్ అటెంప్ట్స్లో మూడు సార్లు upsc ఇంటర్వ్యూకి వెళ్ళాను. అదే చాలా పెద్ద అచీవ్మెంట్. ఒక ఫోర్ మార్క్స్తోనే నాకు సివిల్ సర్వీసెస్ ర్యాంక్ మిస్ అయ్యింది. అయ్యో ఇంత కష్టపడ్డానే, కానీ మూడు సార్లు ప్రిలిమ్స్ క్లియర్ చేసి, మెయిన్స్ క్లియర్ చేసి, interview దాకా వెళ్ళి దగ్గర దాకా వచ్చి మిస్ అయిందే, ఇప్పుడు ఏం చేయాలి మరి అని అన్నప్పుడు నాకు మళ్ళీ ఆలోచన. సో నాకు ఏదైతే అందలేదో నా విద్యార్థులకు అది అందాలి. నాకు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ కూడా వచ్చింది. ఒక టూ ఇయర్స్ జాబ్ చేసి రిజైన్ చేశాను. ఎందుకంటే నాలో ఉన్నటువంటి మోటివేషన్ కసి నన్ను ఆపేసిందనమాట. నువ్వు జాబ్ చేస్తే నువ్వు మాత్రమే బతకగలవు, అదే నువ్వు ఒక మెంటర్ లాగా మారావంటే నువ్వు నీకు ఏదైతే అందలేదో నువ్వు వేరే వాళ్ళకి ఇవ్వగలవు అని చెప్పి ఆ రోజు నేను హోమ్ ట్యూషన్స్ లాగా స్టార్ట్ చేశాను అన్నమాట. నా సివిల్ సర్వీసెస్ మెంటర్ లాంటి జనరల్.
రెండు వేల పదమూడులో చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ చేశాను. ఈరోజు ట్వంటీ ట్వంటీ త్రీ ఒక పదకొండు సంవత్సరాల ప్రస్థానం తర్వాత నియర్లీ వంద సివిల్ సర్వెంట్స్ని తయారు చేయగలను. మన తెలుగు రాష్ట్రాల నుండి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం నుంచి, వెనుకబడ్డ ప్రాంతం నుంచి, నక్సల్ ప్రభావిత ప్రాంతం నుండి నాలాంటి వాడు, ఒక తెలుగు మీడియం వాడు, అసలుకి ఎలాంటి సపోర్ట్ లేనివాడు, ఒక రూమ్లో ఐదుగురు ఉన్నటువంటి మనిషి, ప్రాపర్ ప్రిల్ ప్రాపర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అందని వాడు ఈరోజు వంద మంది సివిల్ సర్వెంట్స్ని ప్రిపేర్ చేశాడు. ట్వంటీ ట్వంటీ టూ రిజల్ట్స్లో ఆల్ ఇండియా ర్యాంక్ త్రీ ఉమాహారతి నా స్టూడెంట్. మీరు ఎక్కడైనా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఎలా సాధ్యమైంది? నా దగ్గర ఒక ఫార్ములా ఉంది, త్రీ సి అనే ఫార్ములా. ఎప్పుడైనా సరే లైఫ్లో మనం పైకి ఎదగాలి అని అంటే మూడు సీలు, త్రీ సి. ఫస్ట్ది కన్సిస్టెన్సీ. ఏ పని చేసినా సరే ఏ పని చేసినా సరే మనం కన్సిస్టెంట్గా పనిచేసామంటే విజయం మీదే. మొండిగా, పిచ్చిగా, ఒక ప్యాషన్ అన్నమాట. పిచ్చోళ్ళు అంటే లోకం మనం చూసి వీళ్ళు పిచ్చెక్కిందా ఏంటనాలి, అంత పిచ్చిగా మనం పనిచేయాలన్నమాట. Passionate form of working in a consistent way. So first C is consistency. రెండోది కమిట్మెంట్. ఎలాంటి కమిట్మెంట్ అంటే మనకి ఆకలి ఉండకూడదు, నిద్ర, అసలు ఏ అసలు ఏ ఆలోచన రాకూడదు. పుస్తకం తెరిసాము అని అంటే మనది చదువుకునేది కాబట్టి పుస్తకం తెరిసాము అని అంటే అదే విధంగా చదవాలి. ఒక రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసామంటే అలాంటి ట్రైనింగే జరగాలి. ఒక బాక్సింగ్లో పార్టిసిపేట్ చేసామంటే మొండిగా, కన్సిస్టెంట్ కమిట్మెంట్. థర్డ్, మీరు నమ్మరు, థర్డ్ కామన్ సెన్స్. అన్నిటికైనా ముఖ్యమైన చదువు అంటే ఏంటండి? చదువు అంటే common sense. So civil services examination అంటే ఏదో పెద్ద గుడిబండ, అదో పెద్ద మౌంటైన్, అదో పెద్ద హిమాలయన్ మౌంటైన్, మనలాంటి వాళ్ళ మేము ఎక్కగలుగుతామని చెప్పేసి అందరికీ డౌట్ ఉంటుంది. కానే కాదు. ఎవరి దగ్గర అయితే కామన్ సెన్స్ ఉంటుందో వాళ్ళు క్రాక్ చేసినట్టు చరిత్ర. ఎలాంటి common sense sir? Smart work చేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ, స్మార్ట్ వర్క్ చేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ, సమాజాన్ని అర్థం చేసుకుంటూ, ఓహో రాజ్యాంగం ఇలా పనిచేస్తుందా, ఆర్థిక శాస్త్రం ఇలా పనిచేస్తుందా, ఎకనామిక్స్ ఇలా ఉంటుందా, హిస్టరీ ఇలా ఉంటుందా, ఒక ఒక కామన్ సెన్స్ ఓరియంటెడ్గా మనం చదువుకుంటే మాత్రము ఈ ఎగ్జామినేషన్ చాలా చాలా. So first C consistency, second C commitment, third C common sense. ఎవరి దగ్గర అయితే ఈ మూడు సీలు ఉంటాయో వాళ్ళకి విజయం ఖచ్చితం.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app.
ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.